వైసీపీకి పోలీసులు కొమ్ము కాస్తున్నారని మాజీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు ఆరోపించారు. వారిని వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. బాధిత కుటుంబాలకు రక్షణ కల్పించాలి. కుటుంబ తగాదాల వల్లే దాడులు జరిగావనేది పచ్చి అబద్ధం. ఇది పూర్తిగా రాజకీయ దాడి అని అన్నారు.
వైసీపీకి పోలీసులు కొమ్ము కాస్తున్నారని మాజీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు ఆరోపించారు. వారిని వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. బాధిత కుటుంబాలకు రక్షణ కల్పించాలి. కుటుంబ తగాదాల వల్లే దాడులు జరిగాయనేది పచ్చి అబద్ధం. ఇది పూర్తిగా రాజకీయ దాడి. విశాఖలో రౌడీయిజం, గూండాయిజం బాగా పెరిగింది. వైసీపీకి పోలీసులు కొమ్ము కాస్తున్నారు. నాలుగో పట్టణ సీఐపై అనేక ఫిర్యాదులు ఉన్నాయని ఆయన అన్నారు. బాధితులు మీడియాతో మాట్లాడుతూ బొగ్గు శ్రీను అనే వ్యక్తి వల్ల గొడవలు జరుగుతున్నాయి. వెంటనే అతనిపై కేసు నమోదు చేసి అరెస్టు చేయాలి. మా ఇంటి వద్దకు వచ్చి గొడవ చేశారు. తిరిగి మమ్మల్ని తిట్టారు. కొందరు వచ్చి నా తలపై కొట్టారు. ఇరవై నాలుగు కుట్లు పడ్డాయి. మా తమ్ముడు నేను రంగస్థలం సినిమాలో హీరో అన్నయ్యను తీసుకునే తరహాలో నలుగురు తీసుకెళ్లి దాడి చేశారు. నా చెల్లి గర్భిణి, ఆమె కడుపుపై రెండుసార్లు తన్నారు. వాళ్ళు అసలు మనుషులేనా? ఓటు ఎవరికి వేయాలనేది మా ఇష్టమని వాపోయారు.
తర్వాత మళ్ళీ బీజేపీ వాళ్ళు వచ్చినా సరే అసలు అటువైపు రానిచ్చేవారు కాదు. సార్ వచ్చేటప్పుడు ఒక్కసారి వచ్చేవారు. మళ్ళీ ఆటోస్లోని అవి ప్రచారాలు చేసేటప్పుడు కూడా అటు రానిచ్చేవారు కాదు. మా వీధే కాదు, మొత్తం వీధులన్నీ అసలు బర్మా క్యాంప్ మొత్తం వచ్చేవారు కాదు. అలా రాకుండా చేసేసేవారు. పోన్లే మాకెందుకు అంటే మేము పట్టించుకునే వాళ్ళం కాదు. తర్వాత మాత్రం ఒకరోజు అదే ఎలక్షన్స్ అయిపోయి మేము బాగానే ఉన్నాము. ఒక మా ఇంటి పక్కన మా అమ్మ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అడిగారు మమ్మల్ని, అమ్మ ఎవరికి వేసావు ఓటు అని చెప్పేసి. మేము మాట్లాడుకుంటూ చెప్పాం, ఇలాగా టీడీపీకి వేసాము ఇలాగా అని చెప్పేసి చెప్పడం ఇంకా అంతా స్ప్రెడ్ అయిపోయింది, మొత్తం ఏరియా మొత్తం స్ప్రెడ్ అయిపోయి ఇంకా అందరికందరూ మాట్లాడుకున్నారు ఇలా టీడీపీకి వేశారంట అని చెప్పేసి. అంటే మా ఏరియా మొత్తం బర్మా క్యాంప్ మొత్తం వైసీపీ అని చెప్పేసి అనుకుంటున్నారంట. మాకు ఆ విషయం తెలీదు. కొంతమంది ఏమో టీడీపీ వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు ఎవరు బయటికి చెప్పలేదు. స సగం ఫిఫ్టీ ఫిఫ్టీ, టీడీపీ ఫిఫ్టీ అయితే వైసీపీ ఫిఫ్టీ అలా ఉండేటోళ్ళు. ఇంకా చాలా మంది చెప్పలేదు. మేము మాత్రం మేము చేసాము, అవును మేము బీజేపీకి వేసాము, ఇలా టీడీపీకి వేసామని మేము చెప్పడం వల్ల వాళ్ళు ఇంకా గొడవకి వచ్చారు.
అక్కడ బొగ్గు శ్రీను అనే ఒక వ్యక్తి ఉన్నాడు. వారు మాట్లాడేది ఈ మధ్య వైసీపీకి అమ్ముడు పోయాడు. ఈ మధ్య వైసీపీకి అమ్ముడు పోయి ఈ ఏరియా అంతా మాదే, ఈ అడ్డా అంతా మాదే, అసలు మీరు ఎట్లాగా వస్తారు అనే భావనతోటి ఇబ్బంది పెడుతున్నాడు.
మాదే.
కాబట్టి ఆ బొగ్గు శ్రీను కూడా లోపల ఇవ్వాల్సిన అవసరం ఉంది. అతని పైన ఇదివరకు రౌడీ షీట్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా పోలీస్ యంత్రాంగము ఈ బ్యాక్గ్రౌండ్ అంతా బొగ్గు శ్రీను తోటి నడిపిన వ్యవహారంగా మా యొక్క అనుమానము. ఈ పోలీస్ యంత్రాంగము తప్పనిసరిగా దానిపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. చెప్పమ్మా.
భూలోక్ అన్నాడు మాత్రం ఆ రోజు సాయంత్రం నుంచి తాగేసి వాళ్ళ భూలోక్ వాళ్ళ ఏమో రిలేటివ్ లోకేష్ అనేసి ఉంటారు, వాళ్ళు వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి వాటర్ బాటిల్ అడిగారు, ఇచ్చాను. వెంటనే తర్వాత మళ్ళీ టీడీపీ కోసం ఎత్తారు.
లేదా పాన్ షాప్ ఎదురు
తర్వాత మీరు ఎలక్షన్స్ కోసం అవన్నీ ఎత్తి చాలా హంగామా చేశారు. మేము కూడా సర్లే అని చెప్పేసి ఇంకా వాడితో మాకెందుకు అని చెప్పేసి ఇంకా లోపలికి వెళ్ళిపోయి ఇంట్లో కూర్చున్నాను. తర్వాత అమ్మ వాళ్ళు బయటికి వెళ్ళారు, తమ్ముడు నేనే ఉన్నాం. అలాగా గొడవ అవుతూనే ఉంది. పెద్ద పెద్ద నోర్లెట్టి అరవడం, బీర్ సీసాలు ఇరగొట్టడం, ఇంటి దగ్గరకు వచ్చి ఇంకా ఇంట్లోకి అది విసిరేస్తున్నారు. నేనేమో తలుపులే వేసుకున్నాను. బయటకు వచ్చి మాత్రం అడిగాను ఎందుకు అలా అవుతున్నారని చెప్పేసి పెద్ద నోర్లెట్టి నేను అరిచాను. ఇంక వెంటనే అదే హండ్రెడ్ ఫోన్ చేస్తానని కానీ వెళ్ళిపోయారు. అది ఏడు గంటల టైంలో అయింది. తర్వాత పది తొమ్మిది పావు ఆ టైంలోని మళ్ళీ వచ్చారు. ఆశ అని చెప్పేసి లాస్ట్ ఇల్లు ఉంటుంది వాళ్ళ రిలేటివ్సే. ఆ అమ్మాయి వచ్చి మా అన్నయ్య మీదకి నువ్వు వస్తావా, వాళ్ళే మా ఇంటి మీదకి వచ్చారు, వాళ్ళతోనే మా అన్నయ్య మీద మా అన్నయ్య మీద నువ్వు తిడతా అని చెప్పేసి ఆ అమ్మాయి వచ్చి నాకు పూలకుండి విసిరేసింది మొహం మీదకి. విసిరేసి తర్వాత వాళ్ళ అమ్మ ఏమో నా జుట్టు పట్టుకొని లాసింది, అమ్మని కొట్టేసింది. తర్వాత వాళ్ళ అన్నయ్య వచ్చి వెనక నుంచి రాడ్డు పట్టుకొని వచ్చి ఇక్కడ ఎడమ వైపు తల మీద కొట్టేశారు. చాలా రెండు సార్లు కొట్టారు. తర్వాత ఒక కర్రకి ఫెన్సింగ్ ఫెన్సింగ్ ఉంటుంది, దాంతో కొట్టేశారు.
ఫెన్సింగ్
ఇక్కడ నాలుగు కుట్లు పడ్డాయి.
హండ్రెడ్ ఫోన్ చేస్తామమ్మా వెంటనే.
ఆ తర్వాత ఏమో నేను పడిపోయాను, ఇంకా స్పృహ లేదు, ఒళ్ళంతా గాయాలు. సాయి అని చెప్పేసి ఒకడు ఉన్నాడు, వాడేమో చెయ్యి మీద కొట్టేశారు. ఈ చెయ్యి అంతా ఇదంతా వాచిపోయింది, కాలు దగ్గర ఇదంతా వాచిపోయింది, ఇదంతా
చేయి చూపించమ్మా.
ఇదంతా. ఇక్కడైతే నిన్న ఎక్స్రే తీశారు, ఇక్కడ చిన్న ఎముక చిన్నది, బోన్ చిన్నది విరిగిందని చెప్పేసి అన్నారు.
ఎయిర్ క్రాక్ ఇచ్చింది.
క్రాక్ ఇచ్చారు. ఈ కాలు దగ్గర మాత్రం కాలు దగ్గర కొట్టారు, ఈ కాలు ఈ కాలు సార్.
కాలు మీద కొట్టారా?
మీరు కంప్లైంట్ ఇచ్చిన టైంకి ఎంత టైంకి పోలీసులు వచ్చారు?
నేను ఇచ్చిన గంటకు వచ్చారండి.
గంటకి సార్ కొట్టుకోండి మీరు చావండి అన్నట్టుగా వదిలేసారు.
నన్ను కొట్టేశారు, మా బాబుని కొట్టేశారు, తలుపులు కొట్టేశారు. ఆడపిల్ల మీద తలపడ్డ న్యాయం అండి చెప్పండి మీరు? వయసుని పిల్ల కదండి. అంటే పాడు చేసేయడానికి లోపలికి వచ్చారు, చెయ్యి పట్టుకున్నారంటే అది పాడు చేయడానికే. ఇది నేను మాత్రం ఒప్పుకోను సార్. నా పిల్లల్ని చేయడానికి వచ్చారు ఏదో. ఆ పిల్లకి ఇరవై నాలుగు సంవత్సరాలు, ఈ అమ్మాయికి ఇరవై మూడు సంవత్సరాలు. అంటే అమ్మాయిలు ఆడపిల్లలు ఉన్న వాళ్ళు బతకనివ్వరు.
మా పోలీస్ కం కంట్రోల్ రూమ్ కంప్లైంట్ చేశారా, స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేశారా?
మీ స్టేషన్కి స్టేషన్కి కూడా మేము ఇవ్వలేదండి. అదేదో ఏదో అయ్యిందండి కేజీహెచ్లోని.
హండ్రెడ్ సార్.
హండ్రెడ్ వాళ్ళు వచ్చారు. హండ్రెడ్ వాళ్ళు వచ్చి వాళ్ళు తీసుకెళ్లారు. ఎవరిని ఇద్దరు ఆడవాళ్ళని ఆ లోకేష్ అనే అబ్బాయిని తీసుకెళ్లారు పదిన్నర టైంలో తీసుకెళ్ళిపోయారు. మా మధ్య మాకు అంబులెన్స్ మాకు తెలియలేదు, ఇక్కడ తిమ్మిరెక్కిపోయిందండి అసలు.
మిమ్మల్ని హాస్పిటల్కి ఎవరు తీసుకెళ్ళారు?
అంబులెన్స్ అండి, మా అల్లుడు ఫోన్ చేస్తే, మా అల్లుడు ఎవరు అక్కడ ఉన్నారు, మా అల్లుడు ఫోన్ చేస్తే అంబులెన్స్ తీసుకెళ్ళిపోయింది.
ఆయన కూర్చోబెట్టి
పోలీసులు తీసుకెళ్ళిపోయారట. మాకు పన్నెండున్నరకి మా మా అమ్మ, మా చెల్లెళ్ళు, మా తమ్ముడు, మా అందరూ మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ ఒక ఇరవై మందిలాగా వస్తే కేజీహెచ్లో చెప్తున్నారు. వాళ్ళు ఇద్దరినే ముగ్గురినే తీసుకెళ్లారంటమ్మా, కొట్టిందేమో ఆరుగురు అయితే ఒకళ్ళనే తీసుకెళ్లారంట అని చెప్పి నాకు చెప్పారు. అయితే ఒకళ్ళు తీసుకెళ్ళడం అంటే ఆరుగురు కొట్టారు కదమ్మా, పది మందిలాగా ఉన్నారు, నేను నలుగురిని ఏంటంటే ఆడవాళ్ళు మనల్ని ఉన్నారు, చిన్ని అని ఆవిడ బర్మా క్యాంప్లో చివరి ఇంట్లో ఉంటుంది, చాలా రౌడీస్ ఆడ మనిషే కానీ వాళ్ళ కూతురు
పోలీసులను అనేసి తిట్టాం సార్ పోలీసులు అప్పటికే రాలేదు, గంట అయిపోయింది.
ఎన్కౌంటర్ నైట్ జరిగింది.
మమ్మల్ని అసలు బతకనట్లేదు, సొంత ఇల్లే కానీ మమ్మల్ని ఉండట్లేదండి ఆ ఊర్లోని.
అది పోలీసు ఎన్నింటికి ఫోన్ చేశారు?
ఎందుకు ఉండకూడదో తెలియట్లేదు.
నైన్ థర్టీ అలా
అడిగినందుకు కూడా కొట్టారండి.
టెన్ థర్టీ అయినా రాలా.
మేము ఎందుకు బర్మా క్యాంపులో ఉండకూడదు అంటే మీరు ఉండకూడదు, మీరు అన్నింటికి వాదా ఇస్తారు. నేను గబుక్కునేటి నోరు జారిపోయింది. టీడీపీ కేసు నాకు నోరు ఉండదండి, గబుక్కుని కలవకు సార్ అంటే అభిమానం మాకు. నాకు ఇల్లుగా ఏదో లోన్ పెట్టించారు, ఏదో ఏదో దేనికైనా సార్ మా ఇష్టం చెప్పుకోకూడదంట, చెప్పకూడదంట.
బీజేపీకి వేయడం వల్ల మా ఇష్టం కదా సార్, మా ఓటు మా ఇష్టం. నన్ను కొట్టేసిన తర్వాత అమ్మ వచ్చి అడిగిందని చెప్పేసి అమ్మని లాగేసి పట్టుకొని వెళ్ళిపోయి అది పెద్ద కర్ర అని చెప్పిన ఆ కర్రతోని రెండు సార్లు కొట్టారు.
గట్టిగా.
చాలా మొత్తం ఇరవై నాలుగు కుట్లు పడ్డాయి ఇప్పుడు. ఒళ్ళంతా చాలా హూనంగా కొట్టేశారు, ఇదంతా మొత్తం వాచిపోయింది, చేతులు కాళ్ళు. ఆ తర్వాత తమ్ముడు వెళ్ళాడు, ఎందుకు అదే వెంటనే ఇంకా వెళ్ళడం కూడా లేదు, ఇంకా ఇంట్లోంచి బయటకు వచ్చాడు అంతే. ఎందుకంటే మగపిల్లడు కదా నువ్వు లోపలికి వెళ్ళిపో అని చెప్పేసి అమ్మ అనేసింది. నేను వెళ్ళి తీసుకొని వస్తానని చెప్పేసి నన్ను లాక్కొని వెళ్ళిపోయి చేయి పట్టుకొని. అందువల్ల అమ్మ తీసుకొని వస్తుంది. ఇంకేంటి వెంటనే తమ్ముడిని ఇలా వెల పైన వేసుకొని నలుగురు పట్టుకొని వెళ్ళిపోయారు. రౌడీజం ఎలా ఉందంటే అది రంగస్థలం సినిమాలో చూపిస్తారు కదా, హీరో ఇది హీరో వాళ్ళ తమ్ముడిని తీసుకొని వెళ్ళిపోతారు అన్నీని, అలా పట్టుకొని వెళ్ళిపోయారు మా తమ్ముడిని. ఆయన తీసుకుని వెళ్తుంటే మాకు స్పృహ లేదు అసలు. పట్టుకొని వెళ్ళిపోయి గుద్దేసి ఒక కిలోమీటర్ దూరం తీసుకుని వెళ్ళిపోయారు. నేనేం వెనకాతలు వెళ్ళినప్పటికీ గుండం దగ్గర అక్కడ గుండం జరుగుతుంది, నూకల తల్లి గుండం గుండం వేస్తారు, అక్కడేం కొట్టేసి చేస్తున్నారు. చంపేశారేమో అని భయంతో ఇంకేంటి మా తమ్ముడు వెంటనే ఎలాగోలా వచ్చాడు. వాళ్ళందరినీ ఏంటి తోసుకున్నా సరే వాళ్ళు మాత్రం పోలీస్ మేము పోలీసులు ఫోన్ చేస్తామని చేసి పెద్ద నోరెట్టగానే వెంటనే వదిలేశారు. చంపేద్దాం అనుకున్నారేమో చాలా దారుణంగా.
చంపేస్తాను అంటున్నారండి. ఈ రోజు కూడా మా బర్మా క్యాంప్లో చంపుతాను అంటున్నారు.
ఇదంతా మొత్తం ఆడికేమో ఏడు కుట్లు ఇక్కడ, కన్ను దగ్గర ఏడు కుట్లు, ఇక్కడ పైన ఒక ఏడు కుట్లు, ఆ ఒళ్ళంతా ఊనం చేస్తాడు.
మరి ఎవరు న్యాయం చేస్తారో లేదా మాకు న్యాయం చేయకపోతే ఏదో వేసేసుకుని చచ్చిపోతామండి.
వాడు ఏం చేశాడు, ఆర్కిటెక్చర్ చదువుతున్నాడు, ఒక్క ఎలక్షన్స్ కి వచ్చాడు అంతే. ఆడు చేసిన దరిద్రం పని ఏంటంటే ఎలక్షన్స్ కి రావడం, ఏపీ రావడం. చెల్లినేమో కాదు కడుపుతో ఉంది, కడుపు మీద రెండు సార్లు తన్నారు. నేను పడుకోనే ఉన్నాను, అన్ని చూస్తున్నాను, ఇలా పడుకోనే చూశాను మొత్తం అన్ని. అమ్మ పడిపోయింది, తమ్ముడు అక్కడేమో అక్కడెక్కడికో తీసుకొని వెళ్ళిపోయారు, చెల్లేమో వెళ్ళినందుకు దాన్నేమో తన్నేశారు, ఫోన్ తీసుకొని ఇసిరేశారు, చెల్లినేమో ఏంటి పేక పట్టుకొని పైకి ఇలా ఎత్తేసారు.
వీధిలో వాళ్ళందరూ షూటింగ్ చూసారు, చూస్తున్నారు.
ఏమైనా అయితే అసలు మనుషులేనా అసలు? ఒక్క ఓటు కోసమా? ఓటు అనేది ఎవరిష్టం వాళ్ళది.